1921 మార్చి 31న బెజవాడలో జరిగిన జాతీయ కాంగ్రెస్ సమావేశంలో పింగళ స్వయంగా గాంధీజీని కలిసి తన జెండా నమూనాను సమర్పించారు. కాంగ్రెస్ సదస్సులో ఆమోదించాల్సిందిగా కోరారు. హిందూ, ముస్లింల సమైక్యతకు చిహ్నంగా ఎరుపు, ఆకుపచ్చ రంగులతో కూడిన జెండాను పింగళి వెంకయ్యగారు ప్రతిపాదించారు. జలంధర్కు చెందిన విద్యావేత్త లాలా హంసరాజ్ ఇందులో రాట్నం కూడా ఉండాలని సూచించారు. సరేనన్న వెంకయ్య వెంటనే రంగంలోకి దిగి 3 గంటలలో కొత్త నమూనాతో ముందుకొచ్చారు. పింగళి వెంకయ్య ఉత్సాహం చూసి ఆశ్చర్యపోవడం గాంధీ వంతయింది. అయితే సమయాభావం కారణంగా సదస్సులో జెండా తీర్మానాన్ని ప్రవేశపెట్టలేకపోయారు. తర్వాత శాంతి అహింసలకు ప్రతీకగా తెలుపును కూడా గాంధీజీ ఆ జెండాలో జోడించారు. తన యంగ్ ఇండియా పత్రికలో ఈ విషయాన్ని ఆయన ప్రస్తావించారు. మచిలీపట్నం ఆంధ్ర జాతీయ కళాశాలకు చెందిన పింగళి వెంకయ్య జాతీయ పతాకాన్ని కొన్ని నమూనాలు సూచిస్తూ ఓ పుస్తకాన్ని ప్రచురించారు. కొన్ని సంవత్సరాలుగా దాన్ని అందరికీ చూపిస్తూ ప్రచారం చేస్తున్నారు. జెండా రూపకల్పన ఆమోదం కోసం వెంకయ్య తపన అభినందనీయం అని గాంధీజీ రాశారు. అలా పత్తి వెంకయ్య కాస్త జెండా వెంకయ్యగా మారారు మన పింగళి వెంకయ్య గారు. జై హింద్.